Hi, this is Kotha Nagaraju. Welcome to Q10 news. ఈరోజు మనం నల్గొండ జిల్లా చండూరు పట్టణ కేంద్రానికి చెందినటువంటి పందుల సత్యం గౌడ్ గారిచే ఉన్నాం. ఆయన బీజేపీ పార్టీ టౌన్ ప్రెసిడెంట్గా కొనసాగుతూ ఉన్నారు. మరి ఆయన రేపు వచ్చే స్థానిక సంస్థలు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా మరి అనే విషయాలు కూడా ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సత్యం గారు.
నమస్తే అండి.
మీరు ఈ బీజేపీ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
గత 10 సంవత్సరాల నుంచి ఉన్నామండి. పార్టీ 10 సంవత్సరాల నుంచి ఉన్న పార్టీ కూడా మాకు గుర్తించింది.
బీజేపీ పార్టీలో కొనసాగుతున్నారు.
గతంలో కూడా ఒకసారి పోటీ చేయడం కూడా జరిగింది.
బీజేపీ పార్టీ నుంచి పోటీ చేశారు.
పోటీ చేసి కౌన్సిలర్గా పోటీ చేసి ఒకటో వార్డుకి వెళ్ళి.
పోటీ చేశారు. ఓకే, ఇప్పుడు మనకి దేశాన్ని బీజేపీ పార్టీ పాలిస్తుంది. మరి బీజేపీ ప్రభుత్వం పట్ల నీ అభిప్రాయం ఏంది? ఎట్లా ఉంది?
దేశాన్ని బీజేపీ పార్టీ బాగానే పరిపాలిస్తుంది. ఎందుకంటే మోడీ గారు కూడా మన పేద ప్రజలు కూడా సంక్షేమ పథకాలు కూడా మంచిగానే ఇస్తున్నాడు.
ఉన్నాయి.
అవును,
ఓకే, మరి ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. 6 గ్యారెంటీల పేరు చెప్పి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ 6 గ్యారెంటీలను ఏ మేరకు కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుందని మీరు భావిస్తారు?
6 గ్యారంటీలు అనేది ఏం లేదండి. 6 గ్యారంటీలు అనేది లేదు, కానీ 66 మోసాలు అయితే పేద ప్రజలకు మోసం, మన రాష్ట్రాన్ని అయితే కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల్లో ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలేదు. రైతులకు రుణమాఫీ అని రుణమాఫీ కూడా చేయలేదు. ఎలాంటి స్కీమ్ ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ మీద తెలంగాణ ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు.
ఈ 16 నెలల్లో కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకత వచ్చిందంటారు.
ఫుల్ వ్యతిరేకత ఉందండి తెలంగాణలో మాత్రం. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ప్రజలు కూడా, ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ అంటే విసిగిపోయారు బాగా. ఎందుకంటే అబద్ధాలు చెప్ప నేర్చింది. రైతు రుణమాఫీ అనడం, రైతు భరోసా చేయడం కానీ ఎక్కడ ఏది చేయలేదండి. కాంగ్రెస్ పార్టీ మీద మన తెలంగాణ ప్రజలు వ్యతిరేకత బాగుంది,
అంటే 17 నెలల్లో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైంది అంటారు. ఓకే, మరి బీజేపీ కేంద్రంలో సరైన పాలన అందిస్తుందా?
విప్లవమైంది పూర్తి. మంచి పరిపాలన అందిస్తుంది నరేంద్ర మోడీ నాయకత్వంలో, ప్రధానమంత్రి నాయకత్వంలో మంచి పరిపాలన నరేంద్ర మోడీ గారు సంక్షేమ పథకాలు అందిస్తున్నాడు.
ఓకే, త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మీరు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా?
నేను చండూరు మున్సిపల్ నాది.
ఓకే,
చండూరు మున్సిపాల్లో కూడా నేను ఒకటో వార్డు కొలు చేస్తాను. నేను చండూరు టౌన్ ప్రెసిడెంట్ని.
ఓకే,
10 వార్డులలో ఒక 4 వార్డులు అయితే భారతీయ జనతా పార్టీకి మన మున్సిపల్ ప్రజలు సిద్ధంగా ఉన్నారండి.
గెలిపించడానికి సిద్ధంగా ఉందంటారు.
సిద్ధంగా ఉన్నారు. అందులో ఒకటి ఫస్ట్ ఒకటో వార్డు కూడా చాలా కీలకంగా ఫస్ట్ గెలిచేది ఒకటో వార్డు గెలుస్తుంది. ఒకటో వార్డులో కూడా ప్రజలు కూడా ఒకటో వార్డులో బీఆర్ఎస్ కౌన్సిలర్ ఉన్నారు కానీ ఒక్కనాడు కూడా తట్టెడు మట్టి తీసింది లేదు, ఏం లేదు. ఈ వీధి లైట్లు లేవు. పేద ప్రజలకు చాలా ఇబ్బంది పడుతున్నారు. వానలు పడితే డ్రైనేజీ లేకుండా మోరి అది సీసీ రోడ్లు వేసిండు. అది ఎలాంటిది లేదు, లైట్లు లేకుండా కూడా ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయి ఒకటో వార్డులో. దానివలన వాళ్ళంటే విసిగిపోయారు. ఒకటో
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. స్థానిక సంస్థల్లో రాష్ట్రంలో ఏదైతే అధికార పార్టీ ఉందో ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గెలుస్తారంటారు. మరి మీరు ఏ విధంగా గెలుస్తారని నమ్మకంతో చెప్తున్నారు?
అంటే ఎక్కడ వాళ్ళు పథకాలు ఏం చేయలేదు కదండి. పేద ప్రజలకు ఏమున్నా పేద ప్రజలకు వాళ్ళ ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు కావాలి.
ఎస్ ఎస్,
గెలిచిపోయి స్కూళ్ళల్లో కానీ ఇంకో కానీ బిల్డింగ్లు కట్టుకుని నల్గొండ హైదరాబాద్లో ఉన్న వ్యక్తులకు ఓట్లు వేయరు. ఇక్కడ ఉన్న వ్యక్తులు, చండూరులో ఉన్న వ్యక్తులు ఇక్కడ గెలవడం వరకు గెలిచిన తర్వాత వాళ్ళ వాళ్ళ హైదరాబాద్లో కానీ నల్గొండలో కానీ స్కూళ్ళల్లో ఉంటారు వాళ్ళు. వాళ్ళు అక్కడ తప్ప పేద ప్రజలకు అందుబాటులో ఎక్కడ ఉన్నారండి?
మిమ్మల్ని గెలిపిస్తే మీరు లోకల్లో ఉంటారనేది ఉంటారా?
మేము లోకల్ ప్రజల సమస్యల మీద ప్రతిరోజు మేము పోరాడుతున్నాం. సమస్యలు ఏది ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఊళ్ళో మేము తిరుగుతున్నాం. టౌన్లో ప్రతి వార్డులో కూడా మేము ఏ సమస్య వచ్చినా పేద ప్రజలకు మేము తిరిగి పనిచేస్తున్నాం వాళ్ళకు.
భారతీయ జనతా పార్టీ అనేది పట్టణ కేంద్రాల్లోనే ఉంది, ఈ గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, ఈ మండల స్థాయిలో కావచ్చు, పార్టీ అనేది ఎవరికి తెలియదు అనే ఒక విమర్శ ఉంది. దాన్ని మీరు ఏమంటారు?
లేదండి, ఎక్కడనైనా ఇప్పుడు ఆల్రౌండ్ మోడీ గారు చూసినాక నరేంద్ర మోడీ వచ్చి ఆయన పథకాలు చూసే నరేంద్ర మోడీ గారు కూడా బియ్యం ఇచ్చేది ఆయన, అన్ని గ్యాస్ ప్రతి ఒక్కటి ఆయన కాబట్టి ప్రతి పేద ప్రజలకు ఊర్లల్లో ప్రతి ముసలమ్మకు కూడా అప్పుడు కేసీఆర్ ఎంతో ఇప్పుడు మనం నరేంద్ర మోడీ కూడా అలాంటి పాకపోయింది. పేద ప్రజలకు ఉండాలి మోడీ అట్లా పాకిండు. ఇప్పుడు మోడీ కావాలి ఒకసారి మన రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు గెలవాలని కస్తున్నారు కాబట్టి ప్రతి స్థానిక సంస్థల్లో మాత్రం ప్రతి ఊర్లో కూడా మన కాంగ్రెస్ మన సర్పంచ్ కానీ పక్కా గెలుస్తారండి. ఒక ఎంపీటీసీలు కూడా సిద్ధంగా గెలుస్తుంది. కాకుండా ఏంటంటే మా మోడీ గారు చేసే పథకాలన్నీ కూడా ఇంకా ప్రజలకు తెలుసు. మేము కూడా రేపు ఎలక్షన్లో పోయినప్పుడు కూడా ప్రతి ఒక్క స్కీములు కూడా పేద ప్రజలకు కూడా వివరిస్తాము. మోడీ గారు ఇచ్చే బియ్యం కానీ, విశ్వకర్మ లోన్లు కానీ, పోతే ఇంకా బాత్రూమ్లు, ఇంకా అది రైతు వేదికలు కానీ, శ్మశాన వాటికలు కానీ, ఇంకా చాలా స్కీములు ఉన్నాయి పేద ప్రజలు తెలియని ఉన్నాయి. అవి కూడా మేము ఎలక్షన్లో పోయేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడా వివరించి కూడా మేము ఓట్లు అడిగే హక్కు మాకుంది. మేము మాకు ఓట్లు వేసేందుకు వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి వివరించే బాధ్యత మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము కూడా రేపు ప్రజలకు కూడా వెళ్తాం.
మేము ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, 6 గ్యారంటీలు అమలు చేస్తున్నాం, ఉచిత బస్సు ఇస్తున్నాం, ఉచిత కరెంట్ ఇస్తున్నాం అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. పూర్తిగా 100కి 100% మా అభ్యర్థులు గెలుస్తారని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
ఇందిరమ్మలు ఎక్కడ అండి మోడీ గారి ప్రభుత్వం కూడా ఇచ్చింది. వీళ్ళు అక్కడ కేంద్రాన్ని సొమ్ము, రాష్ట్రాన్ని సోకు. ఇక్కడ ఏం చేసిరండి వాళ్ళు? ఇందిరమ్మ అని పేరు చెప్పడం కానీ వాళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎవరైతుర్రో పేద ప్రజలకు ఇవ్వాలండి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇచ్చేది ఎక్కడిది ఇండ్లు? ఇక్కడ ఎక్కడొచ్చినా ఈ ఊర్లకు 10 వచ్చినాయి, ఎక్కడ చూసినా 10 ఇండ్లు కాంగ్రెస్ కార్యకర్తలే ఉన్నాయి.
పేదలకు అందట్లేదా?
పేద ప్రజలకు ఎవరికి లేదండి. పేద ప్రజలు కాదు, కాంగ్రెస్ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు.
మరి మీరు దాని మీద ఏ విధమైన పోరాటం చేస్తున్నారు?
మేము పోరాటం చేసినాం. మేము మన ఆర్డీఓ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. మేము మీరు ఎట్లా ఇస్తారండి? మీరు కాంగ్రెస్ మేము ఏమన్నాం, పేద ప్రజలకు ఇవ్వండి ఇందిరమ్మ ఇండ్లు. మోడీ అయినా కూడా ఎమ్మెల్యే గారికి వెళ్ళినాము, పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది.
ఈ విషయం ఎమ్మెల్యే గారి దృష్టికి ఏమైనా తీసుకుపోయారా మీరు?
నెక్స్ట్ ఈ ఇందిరమ్మ ఇండ్ల మీద కూడా మేము రేపు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కూడా ధర్నా చేయడం కూడా జరుగుతుంది, జరిగింది.
అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చే అరకొర పథకాలు కూడా వాళ్ళ కార్యకర్తలకు తప్ప సామాన్యులకు అందట్లేవు అంటారు.
ఆ కాంగ్రెస్ కార్యకర్తల వరకే ఆ స్కీములు అందుతున్నాయి, కానీ పేద ప్రజలకు ఎక్కడ కూడా అందట్లేదండి. పేద ప్రజలు అనే వ్యక్తులకు ఎక్కడ కూడా ఒక్కరి ఇప్పుడు ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఇల్లు ఉన్నాయి, వానికి స్లాబ్ ఇల్లు ఉన్నవానికి కార్యకర్తలకు ఇస్తారు, కాంగ్రెస్ కార్యకర్తలకు. కానీ పేద ప్రజలకు ఎక్కడ ఇవ్వట్లేదు.
ఓకే, మరి స్థానిక సంస్థలు అన్నప్పుడు చాలామంది పోటీ చేసే అవకాశం ఉంటుంది. మరి పందుల సత్యం గౌడ్కే ప్రజలు ఎందుకు ఓటేయాలంటే దానికి నువ్వు ఏ సమాధానం ఏం చెప్తావు?
ప్రజల సమస్యల మీద ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండుతుంది కాబట్టి పందుల సత్యం గౌడ్ గారు ప్రజల సమస్యలు ఏదున్నా కూడా వాళ్ళ తరపు నుండి పోరాటం చేయడం చేస్తూనే ఉన్నాడు, అందుబాటులో ఉన్నాడు. ఏ కార్యక్రమాలు కూడా అక్కడ వాళ్ళకు మోరీలు డ్రైనేజ్ జామ్ అయినా కూడా డ్రైనేజ్ సమస్యల మీద పోరాడుతూ ఇస్తున్నాం. వీధి లైట్ రాకుండా అక్కడ కరెంట్ వాళ్ళకు ఫోన్ చేసి అక్కడ వేపించడం జరుగుతుంది. ఏ సమస్యలు వచ్చినా కూడా వార్డులో కానీ ప్రతి ఊరు టౌన్లో మొత్తం కూడా తిరగడం జరుగుతుంది. కాబట్టి పందుల సత్యం అనే వ్యక్తి మా ప్రజల మా ఎంట ఉంటాడు, మా సమస్యల మీద తిరుగుతుండు, మాకు ఎప్పటికప్పుడు అందుబాటు ఉండు. కాబట్టి ఆయనకి వేద్దామని చండూరు ఒకటో వారి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
పందుల సత్యం గౌడు ప్రజలకు అందుబాటులో ఉండు, ప్రజలకు సమస్యల మీద కొట్లాడుతుండు. బట్ పందుల సత్యం ఉన్న బీజేపీ పార్టీ అనేది జనాల్లో లేదనుకుంటున్నారు.
భారతీయ జనతా పార్టీ చండూరులో ఫుల్ అయిందండి. భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ 500 ఇస్తే 3800 పడ్డది. కాంగ్రెస్ మన భారతీయ జనతా పార్టీ రూపాయి అనుకున్నా 3900 వచ్చినాయండి.
మీరు చేసిన సేవల్ని ప్రజలు గుర్తించి మిమ్మల్ని గెలిపించే అవకాశం ఉందా?
మా నరేంద్ర మోడీ గారు చేసిన సంక్షేమ పథకాలు కానీ, ఇలా మా భారతీయ జనతా పార్టీ చూసి, భారతీయ జనతా పార్టీ హిందువుల పార్టీ కాబట్టి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఎవరు ఉన్న పడ్డా కూడా రేపు మున్సిపాల్లో గెలిపిస్తేందుకు మున్సిపల్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఓకే, మీ వార్డులో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మా వార్డులో 980 ఓట్లు ఉన్నాయి.
ఈ 980 ఓట్లకు కూడా పందుల సత్యం గౌడ్ అంటే గుర్తుపట్టదు పడతారా?
అందరూ ప్రతి ఓటర్ గుర్తుపడతారండి. నేను పొద్దులేసి వాళ్ళ సమస్యల మీద తిరుగుతున్నా. పొద్దులేసి వార్డులో ఏం జరుగుతుంది, వాళ్ళకి ఇవి పింఛన్లు వస్తున్నాయా రావట్లేదా, ఆధార్ రేషన్ కార్డులు ఉన్నాయా లేవా, ఇందిరా ఇండ్లు వస్తున్నాయా రావట్లేదా, ఎవరికి రాలేదు, ఎందుకు ఇస్తలేడు.
ఎన్నికలంటే ఖర్చుతో కూడుకున్నది, మరి బట్ బీజేపీ పార్టీ ఖర్చు పెట్టదు అంటారు. మీరు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారా?
మేము ఖర్చు పెడతాం. ఖర్చు పెట్టినా పెట్టకున్నా భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేస్తానికి సిద్ధంగా ఉన్నారు.
ప్రజలు సిద్ధంగా ఉన్నారంటారు.
కాంగ్రెస్ టీఆర్ఎస్ డబ్బులు ఇచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపిస్తానికి చండూరు మున్సిపాలిటీ సిద్ధంగా ఉన్నారు.
మీ వార్డులో మీ గెలుపు పక్కానా?
100కు 100% గెలుస్తుంది భారతీయ జనతా పార్టీ. ఒకటో వార్డులో గెలుస్తుంది. ఫస్ట్ గెలవబోయేది భారతీయ జనతా పార్టీ. ఒకటో వార్డులో పందుల సత్యం గౌడు భారీ మెజార్టీతో గెలుస్తుంది. ఎవరైనా ఉండని, ఎన్ని డబ్బులు పెట్టినా కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అనే వ్యక్తి ప్రతిరోజు ప్రతి క్షణం కూడా ప్రజల అందుబాటులో ఉంటుండు, ప్రజల సమస్యల మీద కొట్లాడుతుండు. ఏమైనా ఉంటే కూడా ధర్నాలు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఆ అభ్యర్థి ఆ అబ్బాయి ఒక్కడే కరెక్ట్ అనే విధానం తెలిసిపోయింది. ఇంకో గతంలో చేసిన టీఆర్ఎస్ అభ్యర్థి గెలిచినంత మాత్రం కానీ పోయి స్కూల్లో కూర్చుండు, ఎక్కడ పనులు చేయలేదు. ఏమైనా ఎలక్షన్లు వచ్చినప్పుడే ఏదో సీసీ రోడ్ కొంచెం పోయడం జరిగింది. ఆ రోడ్డు పోసినా కూడా మట్టి పోయలేదు. మట్టి పోయ కూడా అందరు వచ్చిన వాళ్ళంతా కింద పడడం, బండ్లు దారి పడడం జరిగింది.
మిమ్మల్ని గెలిపిస్తే మీరు కూడా లోకల్నే ఉంటారన్న గ్యారంటీ ఏంటి?
నేను పొద్దున్న లేదు ప్రజల సమస్యలు ప్రజల మధ్యలోనే ఉంటాను. నేను ఇంకా బయటికి వెళ్ళేది ఎక్కడ లేదు. నేను ఉండేది చండూరునే ఉంటా, వాళ్ళ అందుబాటులోనే ఉంటా. వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా నేను చూసుకుంటాను, సిద్ధంగా ఉంటా, చేపిస్తాను.
ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాను అంటారు.
నేను వాళ్ళ సమస్యల మీద నేను సిద్ధంగా ఉంటా. వాళ్ళ నిరంతరం వాళ్ళకి ఏ సమస్య నేను పోరాడుతానుకున్నా, వాళ్ళ ఓట్లు వేసి నన్ను గెలిపిస్తాను, వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
ఓకే, చండూరు మున్సిపాలిటీ మొదటి వార్డులో నేను పోటీ చేస్తున్నాను. ఖచ్చితంగా ప్రజలకు నేను నిత్యం అందుబాటులో ఉంటున్నాను. ఈసారి నన్ను ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. నేను గెలుస్తాను, ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్నాను అని చెప్పేసి పందుల సత్యం గారు అంటున్నారు. సార్, ఖచ్చితంగా ఈసారి మీరు ప్రజలు మీకు మద్దతు ఇచ్చి మీకు గెలిపించాలని కూడా Q10 news మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.